హాయ్ అండి, ఈరోజు అయితే మీకు తోటాకుతో కూర అయితే చేసి చూపిస్తానండి. ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. 2 తోటకూర కట్టలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు వాటిని ఒలుచుకొని నీట్గా క్లీన్ చేసుకొని కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి వాటిని వేసి మనం చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. తోటకూర కళ్ళకి చాలా మంచిదండి. ఈ ఆకుకూర వేగే లోపల ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఒక 3 పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకుందాము. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. ఒక స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుందాము. వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తోటకూరని బాగా ఫ్రై చేసుకుందాము. ఆకు బాగా మెత్తబడేంత వరకు మనం ఫ్రై చేయాలండి. ఇలా చేసుకోవడం వల్ల అన్నం తినేటప్పుడు మనకు ఆకు ఆకు లేకుండా బాగుంటుంది. ఇప్పుడు తీసి ప్లేట్లో పెట్టేసుకుందాము. బాగా మెత్తబడిపోయింది. ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా కూడా అయిపోతుందండి, ఇలా ముందరగానే ఫ్రై చేసుకోవడం వల్లను. ఇప్పుడైతే కడాయిలో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు వేద్దాము. అవి చిటపట అనిన తర్వాత ఒక 2 టీ స్పూన్లు వచ్చి పచ్చనిపప్పు వేద్దాము. ఈ పచ్చనిపప్పు బాగా ఉడికిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి కూరలోకి. ఒక 2 ఎండుమిర్చిని చుంచుకొని వేసుకుందాము. ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకుందాము. ఆనియన్స్ బాగా దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకుందాము. వేసి బాగా ఫ్రై చేద్దాము. ఆనియన్స్ బాగా దోరగా వేగాయంటే మనకు తోటకూరలోకి సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఆకుకూరలు ఎప్పుడైనా కూడా సరేనండి, ఆనియన్స్ బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం టమోటా ముక్కలు వేసుకుందాము. ఒక 3 పెద్ద టమోటాలు అయితే నేను తీసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి వెల్లుల్లి ముందు కదండి, ఆ ముద్ద అయితే వేసేద్దాము. మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని వేసేసి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేద్దాము. బాగా మగ్గిపోవాలండి టమోటాలు, మగ్గిపోయేంతవరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు బాగా మగ్గిపోయి మెత్తబడిపోయి దగ్గరకు వచ్చేసాయండి. ఈ టైంలో మనమైతే ఫ్రై చేసుకున్నాం కదండి, ఆకుకూర అయితే వేసేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకుందాము. బాగా కలుపుకొని సరిపడే సాల్ట్ అయితే వేసుకుందాము. నేనైతే 1.5 టీ స్పూన్ అయితే వేసుకున్నానండి. ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ వచ్చి కారపొడి వేసుకుందాము. ఒక టీ స్పూన్ వచ్చి ధనియాల పౌడర్ వేసుకుందాము. కారం చూసుకొని వేసుకోండి, కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆల్రెడీ 3 పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం కూరకి నీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు ఆకుకూర ఉప్పు పసుపు కారము అన్నీ కలిసి నీళ్ళల్లో బాగా ఉడుకుతుంది. కూర దగ్గర పడేంత వరకు బాగా ఉడకపెడతామండి. బాగా ఉడకబెట్టిన తర్వాత కూర దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.